అన్న ఇప్పుడే దక్షిణ మూవీ చూసిన. మూవీ అయితే వేరే లెవెల్ ఉంది. సో మూవీ సినిమాటోగ్రఫీ కానీ, బీజిఎం కానీ, డైరెక్షన్ కానీ ఒక లెవెల్ లెవెల్ లెవెల్లో ఉంది. ప్రతి ఒక్కళ్ళు వచ్చి చూడాలి ఈ సినిమా. ఎందుకంటే ఈ సినిమాలో ఆ లేడీస్ల మీద జరిగే అత్యాచారాల గురించి ఉంది. సో మామ, మూవీ చెప్పు, ఎలా ఉంది?
సూపర్, ఎక్సలెంట్ చాలా.
సూపర్ ఉంది కదా? సో ప్రతి ఒక్కళ్ళు వచ్చి థియేటర్లో చూడాలని కోరుకుంటున్నాం.
చాలా బాగుందండి. Suspense thriller it is. It's really good.
Heroine అంటే ఒక వన్ మ్యాన్ షోలా చేసింది.
చాలా బాగుందండి. Yeah, Posha Tulsiram already is very well known. ఇంతకుముందు ఆల్రెడీ తను హిట్ ఇచ్చారు. ఇప్పుడు కూడా ఇది చాలా బాగుంది. It is really, everyone has to watch this.
Background ఎలా ఉంది?
అంతా బాగుందండి. ఆ శారీ పాట అని చెప్పేసి ఆ రోజు ఏదో విన్నాము, సార్ తన గురించి కూడా చెప్పారు. That's really good. Everything is good. All the background music is good. Even the actions of everyone's. Since the beginning we're waiting for what would be the suspense, and finally that's it's about a psycho killer.
Madam, ఈ స్టోరీ కొత్తగా ఉందా? ఏదైనా కాపీ చేసినట్టే ఉందా?
No, I don't think so. Nothing is like that. Something new. Copies అంటూ ఏం లేవు. In total, that is really good.
This is మేఘనా చౌదరి. యాక్చువల్గా ఈరోజు దక్షిణ మూవీ ఆర్టీసీ క్రాస్ రోడ్ సప్తగిరిలో ఫస్ట్ షో అన్నమాట. ఇందులో నేను కూడా యాక్ట్ చేయడం జరిగింది. మీరు అందరూ కంపల్సరీ థియేటర్కి వచ్చి సపోర్ట్ చేయాలి. యాజ్ యూజువల్గా కామన్గా, ఎందుకంటే ఆడియన్స్ ఇంపార్టెన్స్ అనేది, ఆడియన్స్ review అనేది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ సినిమా విషయానికి వస్తే దక్షిణ ఇది it's a lady oriented concept అన్నమాట. నేను ఇందులో యాక్ట్ చేశాను. బట్ ఇందులో సైకో యాక్టింగ్ చాలా బాగుంటుంది and suspense thriller movie, murder mystery. So మీరు అందరూ కూడా మర్డర్ మిస్టరీ ఏంటి అని తెలుసుకోవాలంటే మీరు దక్షిణ మూవీని వాచ్ చేయండి, ఎంజాయ్ చేయండి.
బాగుంది. యాక్చువల్లీ దీంట్లో సెల్ఫిష్ ఉండొచ్చు నేను. మా సిస్టర్ యాక్టింగ్ ఇంకా ఎక్కువ ఉంటే బాగుండేది. బట్ స్టిల్ ఇంకా మా సిస్టర్ని ఇంకా ఎక్కువ పెట్టుంటే నేను చాలా బాగా చూసేదాన్ని అనుకుంటా. But movie was nice. Heroine చాలా బాగా యాక్ట్ చేశారు అండ్ సైకో యాక్టింగ్ కూడా చాలా బాగుంది.
నేను ఒక షూట్ లో కూడా యాక్చువల్లీ నేను వెళ్ళి చూసాను అనమాట. It was so good. They work very hard for the movie and songs song ఒకటే ఉండే, it was like kind of folk song kind. మన ట్రెడిషనల్ ని కూడా దాంట్లో చూపించారు కాబట్టి it was fine. I can hope you like you also come and watch it for one time.
Movie చాలా బాగా వచ్చింది. ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే బాగా థ్రిల్లింగ్, బాగా ఎఫెక్ట్ బాగుంది. సౌండ్ ఎఫెక్ట్ కానీ హీరోయిన్ చాలా చాలా ఎనర్జెటిక్ గా చేసింది మూవీ. దీనికి మా అశోక్ కూడా, అశోక్ డైరెక్టర్ గారిది కూడా చాలా ఎఫెక్టివ్ గా ఉంది. డైరెక్షన్ కూడా చాలా బాగుంది. మూవీ ఓవరాల్ గా చూడొచ్చు, ఫ్యామిలీతో కూడా చూడొచ్చు. కొన్ని విషయాలు కొంచెం టెన్షన్ ఎక్కువ ఉంది, టెన్షన్ బాగుంది. Overall movie is very good.
Like అంటే మూవీ బాగుందండి. ఆ, ఎన్నో క్రైమ్ thrillers వచ్చాయి కానీ ఇది it's different different genre అన్నాను కానీ it's a very different thing. బాగుంది. థియేటర్లో చాలా భయం వేసింది చూస్తుంటే, అమ్మో ఇట్లాంటి మనుషులు కూడా తిరుగుతుంటారా మన మధ్యలో అని చాలా భయమైంది. అంటే it's it's like ఏమంటారు, ఒక ప్రికాషన్ లాగా కూడా అనిపించింది. ఓకే, అంటే ఎవరిని అంత ఈజీగా నమ్మొద్దు అనేది అర్థమైంది సినిమా చూస్తుంటే.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు ఆర్నా ములేర్. సో dakshina movie first show చూసాం ఇప్పుడే. సో ఈ రోజు అయితే ఇప్పుడు మేము చూస్తే థియేటర్లో చాలా మంది ఉన్నారు. అందరి రెస్పాన్స్ చాలా బాగుంది. నేను ఒక చాలా ప్రామినెంట్ ఇంపార్టెంట్ రోల్ చేశాను. సో నాకైతే రెస్పాన్స్ చాలా బాగుంది, చాలా హ్యాపీగా ఉంది ఇలా క్రౌడ్ మధ్యలో మూవీ చూడడం. సో మీరందరు కూడా థియేటర్స్కి వెళ్ళి ప్లీజ్ మూవీ చూసి మీ రెస్పాన్స్ ని తెలియజేయండి. Thank you. Audience కి ఏం చెప్పాలనుకున్నా అంటే ఇప్పటికి ఇప్పుడు ఉమెన్ సొసైటీలో మనం ఏవైతే కేసెస్ చూస్తున్నామో somewhere related to that cases only. So మనకి థ్రిల్లర్ అండ్ థ్రిల్లర్ జోనర్ నచ్చిన వాళ్ళందరికీ ఈ మూవీ చాలా బాగా నచ్చుతుంది. స్పెషల్లీ నేను నాకు థ్రిల్లర్ అండ్ సస్పెన్స్ అంటే చాలా ఇష్టం. సో నేను బాగా ఎంజాయ్ చేశాను. మీరు అందరు కూడా వచ్చి చూసి ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నాను.
సో హలో ఎవ్రీవన్, ఇది కొంచెం క్రైమ్ ఇంకా సస్పెక్ట్ మూవీ. అందరు వచ్చి తప్పకుండా చూడండి. It's like ladies like ఎంత ఫ్రస్ట్రేషన్, ఇవన్నీ రేప్ కేసెస్, క్రైమ్ అవన్నీ జరుగుతున్నాయి కదా, it's related to that. So please audience వచ్చి సపోర్ట్ చేయండి. ఇట్లాంటి మూవీస్ ఇంకా ఇంకా రావాలి. లైక్ లిటరల్లీ లేడీస్ మొత్తం ఫ్రస్ట్రేషన్ ఏంది ఆమె చూపించి మరీ వాడిని మొత్తం ఫ్రస్ట్రేషన్ మొత్తం క్లియర్ చేసి షీల్ కిల్ చేస్తుంది అనమాట సైకోని. So please do everyone watch it and also అందరు రండి తప్పకుండా. Thank you so much.
నమస్కారం అండి. మీరు చెప్పాలి మూవీ ఎలా ఉంది? It's it's very nice. నాకు బాగానే ఉంటుంది, but everything is very fine and చాలా హార్డ్ వర్క్తో చేశారు movie. And all the best for all the crew and everyone. And మీరు audience has to be get this kind of movie. And చాలా క్యూరియస్గా ఉంది movie. And especially Dakshina Psycho, it's very nice movie. Director గారు కానీ, తులసిరామ్ గారు కానీ, ప్రొడ్యూసర్ గారు అశోక్ గారు కానీ, Vasu కానీ, ఎవ్రీ వన్ లైక్ చాలా బాగా చేశారు అండ్ వెరీ నైస్. నా క్యారెక్టర్ నాకు ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. అండ్ పబ్లిక్లో మీరు అందరూ కొంచెం అవేర్నెస్ చేసి please do watch this film. Is very nice, it's very interesting, and R R especially very nice, and the photography is very nice. Everything is very nice. I I feel very comfortable. The new pathetic movie kind of subject is very nice. Thank you so much.
ఇప్పుడు షో అయింది. ఆడియన్స్కి నేను ఫస్ట్ నుంచి చెప్తున్నా, ఈ ఇంట్రెస్ట్ అని చెప్తున్నా నేను. ఈ షోలో, ఈ మూవీలో దక్షిణ క్యారెక్టర్ ఎమోషన్ ఆడియన్స్ని లాస్ట్ కూర్చోబెడదని చెప్పాను. అదే అయింది. సేమ్ లాస్ట్ ప్రీ క్లైమాక్స్ కూడా వెళ్ళొచ్చినప్పుడు అందరు రిలీజ్ చేశారు. అదే ఫీలింగ్ అందరికి. నేను ఏం ఫీల్ అయ్యి ఫీల్ అవుతున్నారు. Thank you so much for audience.
It's hat-trick అని చెప్పుకోవచ్చు అది తులసిరామ్ గారిది. And very very happy for him. It's been long time and we were eagerly waiting. ఈ రోజు అయితే it's very happy అందరితో కలిసి చూసినందుకు. And I wish him all the best and even even all the team. And I request him to come up with the new movie as soon as possible. Thank you.
అందరూ వచ్చి చూడండి. సప్తగిరి మూవీ, సప్తగిరి థియేటర్లో ఉంది Dakshina movie. So the villain father అనేది మా ఫాదర్. సో అందరూ వచ్చి చూడండి. కొత్త మూవీ, కొత్త యాక్టర్స్ ఉన్నారు, అలానే పాత యాక్టర్స్ కూడా ఉన్నారు. అందరు మంచిగా చేస్తారు, అంత బాగుంది. బ్యాక్గ్రౌండ్ స్కోర్ మంచిగా ఉంది. లైక్ అందరు వచ్చి కొత్త యాక్టర్స్ని ఎంకరేజ్ చేస్తే వాళ్ళు కూడా మంచిగా వచ్చి పైకి వెళ్తారు. So thank you.
Hi అందరికీ. సో ఈరోజు సప్తగిరి థియేటర్లో దక్షిణ అనే మూవీకి వచ్చాము. దాంట్లో మా బాబాయ్ యాక్ట్ చేశారు. సో మూవీ అయితే చాలా బాగుంది. I just loved it. So background score అయితే ఇంకా బాగుంది. అందరూ వచ్చి చూడండి. అండ్ మా బాబాయ్ యాక్టింగ్ అయితే లైక్ హీస్ my బాబాయ్, హీస్ my బాబాయ్.
Thank you, thank you so much.
బాబాయ్, Congratulations.
Not only Babai, but uh, all the co-stars have done very nice.
Yeah, everyone are like awesome, super. చాలా బాగా చేశారు. ఎస్పెషలీ యాక్ట్రెస్ అయితే చాలా వేరే లెవెల్లో ఉంది.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V.
Subscribe to J K T V.
Hi అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.